పెళ్లి కూతురు వచ్చిందిరా.
రే ఇలా రండి రా.
మీరు ప్రొఫెసర్ సార్, మీరు ప్రొఫెసర్ సార్.
ఆ? అవును, నేను ప్రొఫెసర్ని కదా, ప్రొఫెసర్ని కదా. అవును, ఉండండి రా. ఇదేదో బుల్డోజర్లా ఉందేంటి?
మీరు ప్రొఫెసర్ సార్.
అవును, ప్రొఫెసర్ని కదా. అవును.
అరగంటలో పెళ్లి కూతురు రాపోతే పెళ్లి క్యాన్సిల్ అన్న గొట్టంగాడు ఎవడ్రా? ఫోన్ చేసింది ఎవడ్రా?
నేనే నేనే.
You
sorry madam, మీ చిన్న పర్సనాలిటీ తెలియక ఏదో పిచ్చివాగుడు వాగేశాను. పెద్ద మనసు చేసుకుని మన్నించండి మేడం. నేను మీ ప్రొఫెసర్ని రా, అర్థమైందా? చిన్న పెద్ద లేదా చంపేస్తాను. మేడం, మీరు తొందరపడి కాలో చెయ్యో చేసుకున్నారంటే స్టూడెంట్స్ ముందు నా పరువు పోతుంది మేడం. కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి.
ఇంత చిన్న విషయానికి ఎందుకు సార్ అంత టెన్షన్ పడతారు? మీరు మగ పెళ్లి వాళ్ళు ఏమైనా మాట్లాడతారు. ఇంతకీ మీరు పెళ్లి కూతురు చూడాలి అంతే కదా? Just minute.
వీళ్ళ నలుగురిలో పెళ్లి కూతురు ఎవర్రా?
ఏంటి
అబ్బే లేదమ్మా, వీళ్ళ నలుగురిలో పెళ్లి కూతురు ఎవరా అని మాలో మేమే అనుకుంటున్నాం.
అదే ఇక్కడ ఫిట్టింగ్. ఆ నలుగురిలో పెళ్లి కూతురు ఎవరో కనుక్కుంటే మీరు చెప్పినట్టు మేము వింటాం, లేకుంటే మీరందరూ మా ఇంటికి వచ్చి పప్పు రుబ్బాలి.
No problem.
రే చంపేస్తాను, పిచ్చివాగుడు వాగా దరిద్రుడా. అమ్మా కొంచెం తప్పుకోండి, ఇంకొంచెం తప్పుకోండి అమ్మా.
సార్,
ఏంటమ్మా?
ఎందుకు సార్ కన్ఫ్యూజ్ అవుతారు? పెళ్లి కూతురు పేరు రాజలక్ష్మి. రాజలక్ష్మి అని పిలిస్తే ఎవరు చూస్తారో వాళ్లే పెళ్లి కూతురు.
<laughs> మంచి ఐడియా ఇచ్చామ్మా రాజలక్ష్మి. ఆహా, ఎంత గొప్ప ట్రైనింగ్ అమ్మా. పోలీస్ కుక్కలు కూడా ఇంత పర్ఫెక్ట్గా తిరగవు.
సార్ నాకు ఒక డౌట్ అండి.
ఏంటన్నా?
పెళ్లి కూతురు అంటే అమ్మాయి అబ్బాయి సార్?
ఆహా, ఒరే నువ్వెలా బతుకుతావురా?
సంతకం పెట్టు.
ఏంటిది?
డైవర్స్.
తప్పదా?
అబ్బాబే, డెసిషన్ తీసేసుకున్నాక తప్పదు.
అయితే ఒక్క నిమిషం.
ఏంటిది?
శంకర్, ఇలాంటిదేదో చేస్తావని ముందే నా జాగ్రత్తలో నేనున్నాను. నేను అక్కడ సైన్ చేసే ముందు నువ్వు ఇక్కడొకటి ఇక్కడొకటి సంతకాలు పెట్టు.
నేను సంతకం పెట్టమేంటి? ఏంటిది?
నువ్వు జస్ట్ నాకు ఫైవ్ లాక్స్ బాకీ ఉన్నట్టు స్టాంప్డ్ అగ్రిమెంట్.
నాన్ సెన్స్. నేను నీకు బాకీ అంటే?
కట్నం తెచ్చాగా,
అయినా మీ బాబు రెండు లక్షలాగా ఇస్తా. ఈ ఏడాది నీ లాడ్జింగు, బోర్డింగు, మేకప్ గికప్ ఒకటిన్నర లక్ష అయింది.
సో బ్యాలెన్స్ ఫిఫ్టీ థౌసండ్. మరి వడ్డీ?
వడ్డీయా?
మా నాన్న వడ్డీకేగా తెచ్చారు. Just five rupees interest.
Too much. Two rupees మార్కెట్లో దొరుకుతుంది, నేను ఒప్పుకోను. అమ్మో, లక్ష ఇరవై వేలే.
ఎగ్జాక్ట్లీ. ఇంకా ఇప్పుడు ఇంట్లో ఇంటి పని, వంట పని, తోట పని, చివరికి లాండ్రీ పని కూడా నేనే చేస్తున్నాను.
ఎవరి కోసం? నువ్వు ఇంటి కోళ్ళవి.
ఈ డైవర్స్ ఇస్తే ఇక కానుగా.
అది కాదు కదా,
అందుకే ఇప్పటి వరకు చేసిన ఒక్కో డ్యూటీకి కనీసం నెలకి వెయ్యి చొప్పున జీతం అడిగినా.
నలభై వేలు అవుద్ది అంతేగా.
అంతేకాదు, సరిగ్గా పెళ్లికి రెండు రోజుల ముందు ఫైవ్ థౌసండ్ రూపీస్ శాలరీతో జాబ్ ఆఫర్ వచ్చింది. నిన్ను పెళ్లాడడం వల్ల దాన్ని వదులుకున్నాను. సో సిక్స్టీ థౌసండ్ నష్టం.
ఇదొకటా?
ఇదే కాదు, నా పెళ్లి ఘనంగా సెలబ్రేట్ చేయడానికి మా నాన్న టూ లాక్స్ ఖర్చు పెట్టారు. అది కాంపన్సేట్ చేయాల్సిందే.
అంత అయ్యి ఉండదు, నేను నమ్మను.
అసలు పాయింట్ ఇంకొకటి ఉంది. ఎంత సాదా సీదా కాల్గాల దగ్గరికి వెళ్ళినా నైట్కి మినిమం ఐదు వందలు ఛార్జ్ చేస్తుందట. సో ఏడాదికి ఎంత అవుతుంది?
ఇది అన్యాయం, నేను నిన్ను అసలు ముట్టుకోలేదు.
నేను వద్దనలేదు.
ఆ
ముట్టుకున్నా ముట్టుకోకపోయినా గదిలో గడిపితే చాలు, ఛార్జ్ చేస్తారట.
లెక్కన మూడు వందల అరవై ఐదు ఇంటూ ఐదు వందలు, అమ్మో లక్ష ఎనభై రెండు వేల ఐదు వందలా?
గుడ్. చూడండి మొగుడు గారు, ఇలా నేను నష్టపోయిన ప్రతిదానికి ధర కట్టాలి అనుకుంటే ఐదు లక్షలేంటి, అంతకంటే ఎక్కువే అవుతుంది. కానీ నేను రీజనబుల్ గా ఎంత అడుగుతున్నాను? Only five lakhs.
ఆ లూసీ ఫాదర్ ఇరవై లక్షల కట్నంతో పాటు గ్రీన్ కార్డు ఇస్తాను అంటే ఆ ఇరవై మైనస్ ఐదు పదిహేను ప్రాఫిట్, నో ప్రాబ్లం. ఏయ్ ఇలా పెడతా, ఇదిగో నీ ఫైవ్ ల్యాక్స్. ఇప్పుడు ఇక్కడ పెట్టి నీ సంతకం. ఏయ్ ఏంటా లుక్?
అన్నట్టు శంకర్, మా బ్రదర్ దగ్గర నుంచి వీసా తేలేదనే కదూ ఈ డైవర్స్?
మీ బాబు దగ్గర నుంచి పైసా కూడా తేలేదని ఏం తెస్తావా ఫైవ్ ల్యాక్స్?
ఆ మాత్రం దానికి మా వాళ్ళ దాకా ఎందుకు శంకర్? ఈ ఫైవ్ ఉంచుకో, ఇది నా పర్సనల్ మనీ. I mean నా కష్టార్జితం.
అయితే సంతకం పెట్టవా?
ఇంకెందుకు శంకర్, నువ్వు అడిగిన ఫైవ్ లాక్స్ ఇచ్చేశానుగా. ఇంకా కావాలా? అయితే ఇంకో ఆరు నెలలాగు, ఇలాగే నీతో మీటింగ్ పెట్టి నీకెంత కావాల్సి వస్తే అంతా అరేంజ్ చేస్తాను. ఓకే? నా మీద కోపం పోయిందా? డబ్బు ఇచ్చేసాను కనుక పోయే ఉంటుందిలే. Am I right? ఇంకా అలాంటప్పుడు ఈ విడాకులు మాత్రం ఎందుకు? హాయిగా సంసారం చేసుకుందాం. ఓకే?
Good morning sir.
Good morning. ఏమిటి late?
Good morning sir.
Morning. ఏమిటిది మోడర్న్ రాజురా?
Motorola pager sir.
ఆహా, ఇదేమన్నా రియల్ ఎస్టేట్ ఆఫీస్ అనుకున్నావా? ప్యాసర్లు సెలవులు పెట్టుకోవడానికి ఇది ఎగ్జామ్ హాల్.
మా అమ్మ హార్ట్ పేషెంట్ సార్, కేజీహెచ్ లో చేర్పించాం. నేను ఎగ్జామ్ కు వెళ్ళనంటే డాక్టర్స్ ఫీల్ అయ్యి మా అమ్మ హార్ట్ బీటు, బీపీ, పల్సు ఎప్పటికప్పుడు పేజర్లో మెసేజ్ పంపిస్తామన్నారు సార్. అందుకనే.
It's okay, it's okay, it's okay. మా మదర్ కూడా నేను ఎగ్జామ్ రాస్తుండగానే చచ్చిపోయింది. అప్పుడు ఇండియాలో ప్యాజర్స్ సెల్స్ లేవు, పేదరికం తప్ప. బట్ వన్ కండిషన్, ఈ ప్యాజర్ని నా దగ్గరే ఉంచుకుంటాను, ఎందుకంటే నేను చాలా స్ట్రిక్ట్.
అలాగే సార్. హలో,
ఇదిగోనయ్యా, నీ అమ్మ హార్ట్ బీట్ వచ్చింది.
మీ నోటితోనే చెప్పండి సార్.
అలాగే one A two C three B four D. Heart beat up and down ఉంది, ఎప్పుడు పోతుందో ఏమో.
సార్ కొంచెం గట్టిగా చెప్పండి సార్, వెనుకున్న వాళ్ళు ఎవరికి వినపడడం లేదు.
వీళ్ళమ్మ హార్ట్ బీట్ నీకెందుకు బాబు?
అమ్మ ఎవరికైనా అమ్మే కదా సార్.
ఓకే ఓకే, కూర్చో బాబు. Five C six D seven D eight A. Last bit answer not known. అంటే ఇప్పటిదాకా ఇందులో వచ్చింది బిట్ పేపరా? No, I can't accept it. నేను అసలే స్ట్రిక్ట్ అని చెప్పానా? Get up, get up, get up. ఏంటిది
కనపడ్డావలా కత్తి?
ఇప్పుడు తీసావు?
ఎక్కువ మాట్లాడితే నీ గుండెల్లో గుచ్చడానికి. ఏంటి సార్ ఇది?
కనబడ్డోలే గన్ను.
భావి భారత పౌరులు తీర్చిదిద్దాల్సిన మీరేలా గణిస్తారా?
భావి భారత పౌరుడు నువ్వు చాకు తీయగలింది, నేను గన్ తీస్తే తప్పేమిట్రా?
ఓహో, మీరు ఆ రూట్లో వచ్చారా?
స్టాప్! నాకు తెలుసురా, నువ్వు చాకు తీశావు, నేను గన్ తీశాను. ఇంతకంటే పవర్ఫుల్ వెపన్ ఏదో తీస్తావని నాకు తెలుసు. కదలకు.
వద్దు సార్, నా మాట వినండి. జేబులో చేయి పెట్టకండి సార్, దెబ్బైపోతారు. నేను ముందే చెప్పాను జేబులో చెయ్యి పెట్టకండి సార్ అని.
దరిద్రుడా, దరిద్రుడా. ఇదిగో ఈ వంద రూపాయలు పట్టుకెళ్ళి ట్యాంటెక్స్ కడ్రాయలు కొనుక్కొచ్చావు.
మీరే ఉంచుకోండి సార్, హ్యాండ్స్ కి గ్లౌస్ కొనుక్కోండి సార్.